ఇంటి పని పిల్లల పని భుజాలను వేసుకుని కన్న కూతుర్లా చూసుకుంటున్న అత్తమామల్ని చేయని కోడలు ఆమెకు బుద్ధి చెప్పడం తెలియక భార్యకు సపోర్టుగా మాట్లాడే కొడుకు మీరు మంచిగా ఉంటేనే మీ వృద్ధాప్యంలో మా ఆసరా మీకుంటుంది లేదంటే మీరే ఆలోచించుకోండి మీ ఇష్టం అన్నాడు ఎవరి ఆసరా ఎవరికి ఉంటుందో తెలియచేయడానికి ఆ తల్లిదండ్రులు తీసుకున్న నిర్ణయం ఏమిటి కథ పేరు ఆసరా రచించినవారు ఏ రాజరాజేశ్వరి గారు ఇక కథలోకి వెళితే అమ్మాయి అరుణ గుడికి వెళ్ళిన మీ మామగారు ఇంకా రాలేదు నాకు ఇవాళ కొంచెం అలసటగా ఉందమ్మా త్వరగా నిద్ర వస్తుంది ఆయన వస్తే రెండు పుల్కాలు చేసి పెడతావా నేను వెళ్ళి పడుకుంటాను వేడుకోలుగా అడుగుతున్న అత్తగారి మాటలకు టీవీ ధ్యాసలో ఉన్న ఆమె అందుకు బదులుగా చిరునవ్వు నవ్వింది ఆ నవ్వు ఇచ్చిన భరోసాతో సుమతి వెళ్ళి నిద్రపోయింది ఆనందరావు ఇంటికి చేరుకునేసరికి తొమ్మిదిన్నర దాటింది తన స్నేహితుడితో కలిసి బాబా గుడికి వెళ్ళాడు భజనలు హారతి అయ్యి బయలుదేరుతూ ఉంటే ఎవరో తెలిసిన వాళ్ళు కనిపించి పలకరించడంతో వారితో కబుర్లలో పడ్డంతో టైమే తెలియలేదు ఆనందరావు సాయంత్రాలు ఏమీ తోచక పార్కుకో గుడికో తన స్నేహితుల దగ్గరకో వెళ్ళి తిరిగి డిన్నర్ టైంకి ఇంటికి రావడం అలవాటు అతడు వచ్చాక కొడుకు కోడలు మనవలు భోజనాలు చేసినా తనకి భర్తకి రాత్రిళ్ళు పుల్కాలు చేస్తుంది సుమతి మితాహారం తీసుకోవడం వారికి అలవాటైపోయింది అతడు బయటికి వెళుతుంటే సుమతి మరీ మరీ చెప్పింది కాస్త త్వరగా రండి ఊరగాయకని మామిడికాయలు తరిగిపోశాను అలసట ఎక్కువైంది త్వరగా పడుకోవాలి అంది కబుర్ల ధ్యాసలో తను ఆ సంగతే మర్చిపోయాడు స్నానం పూర్తి చేసుకొని డైనింగ్ టేబుల్ మీద గిన్నెలుంటే మూతలు తీసి చూశాడు గుప్పెడన్నం కొంచెం కూర గిన్నె అడుక్కి చేరిన రసం కనిపించాయి కోడలు కోసం కిచెన్లోకి తొంగి చూశాడు అప్పటికే ఆమె పని పూర్తి చేసుకొని నైటీలోకి జారిపోయింది అర్థం కిచెన్ వర్క్ క్లోజ్ అయిపోయిందని తన గదిలోకి వెళ్లబోతున్న అరుణ డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడ్డ మామగారిని చూసి క్షణంపాటు కంగుతింది అందులోనే తేరుకొని అత్తయ్య త్వరగా పడుకున్నారు మీరు ఇప్పటి వరకు చూశాను మా భోజనాలు కూడా అయిపోయాయి ఇక పడుకోవడానికి వెళుతున్నాను కొంచెం పెరుగన్నం తిని ఫ్రిడ్జ్లో పళ్ళున్నాయి వాటితో ఇవాటికి అడ్జస్ట్ చేసుకోండి అని ఆయన జవాబు కోసం కూడా చూడక తన గదిలోకి వెళ్ళిపోయింది కోడలి ప్రవర్తనకి ఆనందరావు నివ్వెరిపోయాడు ఎప్పుడూ మధ్యాహ్నం తిన్న భోజనం గుడిలో పిడికడు ప్రసాదం తిన్నా అది నడిచి రావడంతో అరిగిపోయింది చిరుతుళ్ళు తినే అలవాటు లేకపోవడం వల్ల అతడికి చాలా ఆకలిగా ఉంది ఆమె తండ్రి ఒకసారి రాత్రి పదిన్నరకి వస్తే అతడు వద్దంటున్నా వినకుండా టిఫిన్ చేసి బలవంతాన తినిపించింది తన ఆమె తండ్రి లాంటి వాడు కాదా కోడల్ని తన సొంత కూతుర్లా చూసుకుంటున్నా ఆమెలో ఎందుకు ఈ వ్యత్యాసం తన తిండి గురించి పట్టించుకోక త్వరగా నిద్రపోయిన భార్య మీద తనని లెక్క చేయని కోడలి మీద ఆమెను మందలించిన కొడుకు మీద ఏకకాలంలో కోపం వచ్చి అతడి ఆకలి చచ్చిపోయింది అడుగున మిగిలిన పదార్థాలను తినబుద్ధి కాక మంచినీళ్లు తాగి పడుకున్నాడు మర్నాడు ఆకలి నిద్రలేమి వలన వాడిపోయి ఉన్న భర్తమోహం చూసి సుమతిలో అనుమానం తలెత్తింది కోడలతో చెప్పాను మీకు పుల్కాలు చేయమని తిన్నారా అంది అతడు జవాబు ఇవ్వక మౌనం వహించడంతో జరిగింది అర్థమయ్యి ఆమెలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది ఇంటి యజమాని అయ్యుండి తిండి లేక నీరసపడిన భర్తను చూసి కోపం అసహనం వచ్చి అరుణా ఒకసారి ఇట్రా అంటూ బిగ్గరగా పిలిచింది ఆనందరావు కంగారు పడ్డాడు అసలే ఆమెకు బీపీ కోపంతో కోడలతో గొడవపడి ఆరోగ్యం పాడు చేసుకుంటే తనకే నష్టం ఆమెను నివారించాడు పోనీలే సుమతి ఇంత చిన్న విషయానికి ఆ అమ్మాయిని నిలదీస్తే నొచ్చుకుంటుంది ఆలస్యంగా రావడం నాదే తప్పు వదిలే ఇంకా అన్నాడు ఆమెను శాంతపరుస్తూ అప్పటికే బీపీ పెరిగిన ఆమె భర్త మాటలు ఖాతరు చేయక అరుణ అని మళ్లీ పిలిచింది అత్తగారి గొంతులోని తీవ్రతకి కాస్త జంకిన అరుణ తనకి సాయం రమ్మంటూ భర్తను రిక్వెస్ట్ చేసింది నువ్వు ముందేళ్ళి సంగతి కనుక్కో నేను తర్వాత వస్తాను అన్నాడు బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ ఏమిటో చెప్పండి పిల్లలకి టైం అవుతుంది స్కూల్కి రెడీ చేయాలి అంది నేలచూపులు చూస్తూ మీ మామగారికి పుల్కాలు చేసి పెట్టమని చెప్పి పడుకుంటే నువ్వు చేసిందేంటి ఆయన్ని పడుకోబెడతావా ఇంటి యజమాని నీకు మామగారు ఒక్క పూట ఆయనకి రెండు రొట్టెలు చేసి పెట్టలేవా తీవ్ర స్వరంతో నిలదీస్తున్న ఆవిడ మాటలకు అరుణ మొహం వివరణమైంది ఏం చేయమంటారు ఆయన త్వరగా వస్తే చేసి పెట్టేదాన్ని మా అందరి భోజనాలు అయిపోయినా కూడా ఆయన రాలేదు నేను వెళ్ళి పడుకోవాలనుకుంటుంటే వచ్చారు ఇంట్లో ఏమీ లేకపోతే నన్ను తిట్టండి కాస్త అన్నం ఉంది పళ్ళు ఉన్నాయి అవి తినమని చెప్పాను ఒక్క పూట కాస్త సర్దుకోవచ్చు కదా ఏదో తప్పు చేసినట్లు నిలదీస్తారేంటి అంది ఏమాత్రం పశ్చాత్తాపడక తిరిగి కౌంటర్ అటాక్ ఇస్తున్న కోడలి వైపు అసహనంతో చూసింది సుమతి నీకు కష్టం లేకుండా రోజు పనంతా చేస్తున్నాను ఒక్క పూట ఇంటి పెద్దకి తిండి పెట్టక పస్తు పడుకోబెట్టడం ఏమైనా బాగుందా నమ్మినందుకు తగిన శాస్తి చేశావు అత్తగారి ఆరోపణకి తన దగ్గర జవాబు లేక నీళ్లు నమిలింది ఆవిడన్న మాటలో నిజమున్నా మాట పడాలన్న పౌరుషం ఆమెలో విచక్షణను పోగొట్టింది ఇందాకటి నుంచి చూస్తున్నాను రిటైర్ అయిన మనిషిని పట్టుకొని ఇంటి యజమాన్ అంటారు సంపాదించే మనిషి మా ఆయన యజమాన్ అవుతారు ఆయన భార్యగా నేనింటి యజమాన్ రాలిని పెడసరంగా అంటున్న అరుణ మాటలకు సుమతితో పాటు ఆనందరావు మనసు కూడా చివుక్కుమంది కోడలి మాటలకు సుమతి సహనాన్ని పూర్తిగా కోల్పోయింది సంపాదించే మీరు ఇంటి యజమానులైతే మీ కుటుంబం కోసం ఎంత చేస్తున్నాం మేమెవరిమో మా స్థానం ఏమిటో చెప్పి కదులు అని గద్దించింది కోడల సంవాదం మించుతూ ఉంటే అప్పుడు లేచొచ్చాడు సురేష్ ఎవరిని సపోర్ట్ చేయాలా అని క్షణం ఆలోచించాడు తల్లికి వత్తాసు పలికి ఉద్యోగం చేసే భార్యని మందలిస్తే మళ్ళీ ఆమెను ప్రసన్నం చేసుకోవడం అంత తేలిక కాదు తల్లి మీద విసుక్కున్న తల్లి మనసు కాబట్టి తనను త్వరగానే క్షమిస్తుంది ఏంటమ్మా పొద్దున్నే ఈ గొడవ కోడలంటే కూతుర్లా చూసుకోవాలంటావు నా చూసుకోవడం అరుణ కూడా కూర్చొని తినడం లేదు కదా ఆఫీసులో గొడ్డు చాకిరీ చేసి అలసిపోయి వస్తుంది దాని బాధలేవో దానికి ఉంటాయి ఏదో ఒక్కరోజు నాన్నకి రోటీలు చేసి పెట్టలేదని ఇంత రాద్ద అంతవా ఆయన అసలు ఏదో ఒకటి తిని సర్దుకోవచ్చు కదా అదే కావాలంటే ఎలా కన్నా నా కొడుకే నయం దేనికి పేచీలు పెట్టడు అయినా ఆఫీసులో అంత పనిచేసి వచ్చినా అరుణ ఏ లోటు లేకుండా చూసుకుంటుంది ఇంట్లో ఖాళీగా ఉంటావు నాన్నకేం కావాలి హలో కాస్త చూసుకోవచ్చుగా కొడుకు మాటలకి ఆ దంపతుల మొహాలు మాడిపోయాయి ప్రతి చిన్న విషయానికి మాతో ఇలా గొడవలు పడితే కష్టం మీరు మంచిగా ఉంటే ఈ వయసులో మా ఆసరా మీకు దొరికి రోజులు ప్రశాంతంగా వెళతాయి లేదంటే మీ ఇష్టం కోడలి ప్రవర్తన కన్నా కొడుకు మాటలు కొరడాతో చెల్లున కొట్టినట్టయి ఆనందరావు వరండాలోకి వెళితే సుమతి కిచెన్లోకి వెళ్ళిపోయింది తలచుకున్న కొద్దీ కొడుకు మాటలు జీర్ణించుకోలేకపోతున్నాడు వాళ్ళు తమకు ఆసరా ఇస్తున్నారా అప్రయత్నంగా అతని పెదవుల మీద చిరునవ్వు తొంగి చూసింది ఆనందరావు గవర్నమెంట్ ఆఫీసులో ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు పెన్షన్ పన్నెండు వేలు కాక తన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్ని ఫిక్స్ల్లో వేయడం వల్ల దానిమీద వడ్డీ నెలకు పదివేల వరకు వస్తుంది రిటైర్ అయ్యి ఆరేళ్లు దాటినా ఆర్థిక బాధలు లేక జీవితం చాలా కంఫర్ట్గా ఉంది కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగస్తులైనా వారికి డబ్బుకి ఎప్పుడూ కటకటే హౌసింగ్ లోన్ తీసుకొని మంచి లొకాలిటీలో అపార్ట్మెంట్ కొనడం వలన వారి జీతాల్లో సింహభాగం లోన్ కట్టింగ్కి పోతుంది మిగిలిన జీతం జీవిత బీమా పాలసీలు పిల్లల చదువులు కాస్మెటిక్స్ విలాసాలు వినోదాలకి ఖర్చైపోతుంది వారు చెప్పకపోయినా పరిస్థితి గ్రహించుకున్న ఆనందరావు కుటుంబ బాధ్యతను తన చేతుల్లోకి తీసుకున్నాడు పని మనిషి పాలు కిరాణా కూరలు పళ్ళు అన్నీ అతడు భరించడంతో ఇప్పటి వరకు జీవితం తనిస్తున్న ఆసరాతో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా గడిచిపోతుంది వారికి తామిస్తున్న ఆసరా గుర్తించక వారేదో తమకి ఆసరాగా ఉన్నట్లు మాట్లాడడంతో అతల్లోని కోపం అవధులు దాటింది తనకొచ్చే డబ్బులకి తాను భార్య ఎక్కడున్నా ఇంతకన్నా దర్జాగా సుఖంగా ఉండగలరు కనీసం తన భార్యకి అంతమందికి వండివార్చే పని తప్పుతుంది దీర్ఘాలోచనలో ఉన్న అతడి దగ్గరికి సుమతి వచ్చి కూర్చుంది ఆ సరికే ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోవడంతో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది పాపిష్టి దాన్ని కోపం ఆపుకోలేక ఏదో వాగి మిమ్మల్ని కూడా మాటలు పడేలా చేశాను నన్ను క్షమించండి అంది చమరిస్తున్న కళ్ళను ఒత్తుకుంటూ అతడు ఆమె తల నిమురుతూ నీ తప్పే ఉంది పిచ్చిదాన ఈ సంఘటనతో కొడుకు ప్రేమ కోడలి మనసు రెండూ తెలుసుకోగలిగాం మన బట్టలు సర్దు కొన్నాళ్ళేటైనా తిరిగి మన జీవితాలు సుఖంగా మనశ్శాంతిగా గడిచే మార్గం ఆలోచిద్దాం నాలుగు రోజులు ఆగండి ఊరగాయ కలిపాక వెళదాం అయినా ఇంత సడన్గా వెళ్ళిపోతామంటే అంతా ఇబ్బంది పడతారు అంది సుమతి వైపు చిరాకు పడుతూ చూశాడు మరేం పర్వాలేదు కోడలు తెలివైంది మనం లేకపోయినా రాగలదు అడ్డు చెప్పక రేపే మన ప్రయాణం అన్నాడు ఇక ఏం చెప్పినా అతడు ఇంకా వెండనుకొని లేచి తమకు కావలసిన బట్టలు వస్తువులు సర్దింది తల్లిదండ్రుల ఆకస్మిక ప్రయాణం గురించి విన్న అరుణ సురేష్లు మొహమహాలు చూసుకున్నారు ఇంత సడన్గా ఊరికి వెళతామంటే ఎలా పిల్లలకి ఇబ్బంది వాళ్ళ సెలవుల్లో గాని అన్నాడు సురేష్ తాము వెళ్ళిపోతే తన పిల్లలకి ఇబ్బంది అంటున్నాడే గాని తమని మిస్ అవుతామన్న ఫీలింగ్ లేని కొడుకువైపు భావరహితంగా చూశాడు మేం వెళ్ళాలి అన్న నిర్ణయం జరిగిపోయింది అన్నాడు ముక్తసరిగా అత్తగారు ఊరు వెళుతుందంటే అరుణ గుండెల్లో రాయి పడింది ఏ మాటకు అదే చెప్పుకోవాలి అంత పని ఆవిడే చూసుకోవడంతో అరుణకి ఏ కష్టం ఉండదు త్వరగా వచ్చేయండి ఊరగాయ కూడా కలపకుండా వెళ్ళిపోతున్నారు అని గొణుగుతూనే ఉంది పది రోజుల పాటు పుణ్యక్షేత్రాలు తిరిగాక ఇక ఇంటికి వెళ్ళిపోదామండి అబ్బాయి ఇప్పటికే త్వరగా రమ్మని నాలుగు సార్లు ఫోన్ చేశాడు కోడలు కూడా త్వరగా రమ్మని చెప్తుంది అంది సుమతి ప్రయాణంలో ఉన్నాం కాబట్టి వాళ్ళకి మన క్షేమం ఉనికి తెలియజేశాం ఇప్పుడు మా ఫ్రెండు గిరుండే చోటుకి వెళుతున్నాం నా సెల్లు సిమ్ కార్డ్ నెంబరు మార్చేస్తాను ఇక ముందు వాళ్ళు మనకి ఫోన్ చేసే అవకాశం ఉండదులే ఎప్పుడైనా మనమే ఫోన్ చేద్దాం ఇలా కొన్నాళ్ళు దూరం ఉన్నామంటే ఎవరి ఆసరా ఎవరికి అవసరమో ముందు ముందు తెలుస్తుంది వాళ్ళకి అన్నాడు ఆనందరావు స్నేహితుడు గిరి విజయవాడ జాతీయ రహదారి నుండి మూడు కిలోమీటర్ల లోపలికి వృద్ధాశ్రమం స్థాపించాడు ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుంది వారి వారి తాహతకు తగ్గట్టు స్పెషల్ రూమ్స్ కామన్ రూమ్స్ షేరింగ్ రూమ్స్ వాడుకోవచ్చు ఉదయాన్నే వ్యాహ్యాళి యోగ భజనలు ఉంటాయి బలవర్ధకమైన పోషకాహారంతో పాటు జీవన సంధిలోకి వాలిపోయిన సమవయస్కుల కష్టసుఖాలు అనుభవాలు ఒకరికొకరు పంచుకుంటూ తమకున్న మానసిక శారీరక రుగ్మతలన్నింటినీ మర్చిపోయి చాలా ఉల్లాసంగా గడపసాగారు ఫస్ట్ తారీఖు రావడంతో అరుణా సురేష్ల పని కుడితిలో పడ్డ ఎలుకలా అయింది ఖర్చుల ఊబిలో నుండి ఎలా బయటపడాలో అర్థం కాక గెలిగిల్లాడసాగారు తాము కట్టాల్సిన ఫీజులు బిల్లులు అన్నీ భయపెడుతూ నిద్ర లేకుండా చేస్తున్నాయి తమకు సెల్ ఫోన్లున్నా కాలర్ ఐడీ లేని ల్యాండ్ ఫోన్కి సుమతి ఫోన్ చేసి తమ యోగక్షేమాలు కనుక్కొని పెట్టేస్తుంది త్వరలో వస్తామన్న జవాబు తప్ప ఎక్కడి నుండి ఫోన్ చేసేది కూడా తెలియనివ్వడం లేదు తల్లి తండ్రి తమ మాటలకు అలిగి వదిలి వెళ్ళిపోయారన్న విషయం అప్పటికి గ్రహింపుకొచ్చింది వారి పట్ల తమ అమానుష ప్రవర్తనకి సిగ్గుపడ్డాడు తమ ఆసరా లేకపోతే మీరు బ్రతకలేరని అవమానించారు వారి ఎడబాటు తన కళ్ళని పూర్తిగా తెరిపించింది ఎవరి ఆసరా ఎవరికి అవసరమో తెలిసి జ్ఞానోదయం కలిగింది అప్పటికే అరుణ ఇంటి పనితో పిల్లల చాకిరితో పూర్తిగా ఢీలా పడిపోయింది అత్తగారు లేని లోటు ప్రతిక్షణం వెక్కిరిస్తూ ఉంటే ఆవిడ రాక కోసం ఎదురు చూసే స్థితికి చేరుకుంది మావగారి పట్ల తన ప్రవర్తనకి సిగ్గుపడింది తనని తన బిడ్డలా ఆదరించే వారి మనసు కష్టపెట్టింది వారి ఉనికి తెలిస్తే క్షమించమని బ్రతిమాలి ఇంటికి తీసుకురావాలని ఆకాంక్షించసాగారు వారి నంబర్ ఎలా తెలుసుకోవాలో అని తీవ్రంగా ఆలోచించి అరుణ నవ్వుతూ చెప్పింది వారి నెంబర్ తెలియడం ఇష్టం లేక మన ల్యాండ్ ఫోన్కి చేస్తున్నారు బజార్కెళ్ళి కాలర్ ఐడి సౌకర్యం ఉన్న ఫోన్ తీసుకురండి ఎల్లుండి మీ పుట్టినరోజు మీకు తప్పక ఫోన్ చేస్తారు ఆ నెంబర్ని బట్టి వారెక్కడున్నది తెలిసిపోతుంది భార్య తెలివికి ఆమెలోని మార్పుకి సురేష్ సంతోషపడిపోతూ ఫోన్ తెచ్చిపెట్టాడు తన పుట్టినరోజు నాడు తల్లిదండ్రులు తనకి శుభాకాంక్షలు చెప్పాక ఆ ఫోన్ నెంబర్ ఈజీగా ఐడెంటిఫై చేశారు అది గిరి అంకుల్దని అమ్మా నాన్నలు వృద్ధాశ్రమంలో ఉన్న సంగతి జీర్ణించుకోలేకపోయాడు ఎలాగైనా వారి కాళ్ళ మీద పడైనా సరే ఇక్కడికి తీసుకొస్తాను వారి మనసు నొప్పించక ఇకనైనా వారిని బాగా చూసుకో అన్నాడు మీరొక్కరే వెళితే కుదరదు నేను పిల్లలు కూడా వస్తాం అప్పుడే వారు పూర్తిగా కరుగుతారు మనవల కోసం అన్నా మన వెంట వస్తారు అన్న అరుణ సలహా నచ్చి అంతా కలిసి కారులో బయలుదేరారు తమ వయసు వారితో పిచ్చాపాటి మాట్లాడుతున్న సమయంలో ఎదురుగా కొడుకు కోడలు మనవులు వచ్చి నిలబడేసరికి ఆశ్చర్యపోయారు ఆనందరావు దంపతులు తమనందరూ చూస్తున్నారని స్పృహ కూడా లేకుండా ఏం పనిది నాన్న మా మీద అలిగి వచ్చేయడం ఏం బాగలేదు మా వల్ల తప్పులుంటే చంపలు వాయించి బుద్ధి చెప్పే హక్కు మీకుంది అంతేకాని ఇలా మా నుండి దూరంగా పారిపోతే భరించలేం దయచేసి మా తప్పులు క్షమించి మాతో వచ్చేయండి అన్నాడు ప్రాధేయపడుతూ అరుణ అత్తగారిని చుట్టుకుపోయింది సారీ అత్తయ్య మిమ్మల్ని బాధపెట్టి చాలా తప్పు చేశాను ఇంకెప్పుడు మిమ్మల్ని కష్టపెట్టను నా మూర్ఖత్వాన్ని క్షమించి మా ఇంటికి వెళదాం పదండి అంది ఏడుపు గొంతుతో ఈరోజు నా పుట్టినరోజు మీరు నా మాట కాదనక నన్ను సంతోషపడతారని ఆశిస్తున్నాను అన్నాడు సురేష్ తండ్రిని లేవనెత్తుతూ పౌరుషం పట్టుదల కలిగి వారికి దూరమయ్యారు గాని వారిని చూడగానే నిప్పు తగిలిన వెన్నెల వారి మనసులు కరిగిపోయాయి సరైన ఆలనా పాలనా లేక చిక్కిపోయిన మనవల మీద ప్రేమ పొంగుకొచ్చింది కొన్నాళ్ళు మార్పు కోసమని ఇక్కడికి వచ్చాం మిమ్మల్ని వదిలి మేం మాత్రం ఉండగలమా అంటూ తను కొత్తగా కొనుక్కున్న చేతి కర్రని ఊతంగా చేసుకొని నడవబోతున్న అతని చేతిలోని ఆ కర్రను లాక్కొని దూరంగా పారేశాడు సురేష్ నాన్న నేను రోజు మీ కాసరాగా ఉంటానన్న మాటకు అర్థం ఇది అంటూ తండ్రి చేతిని తన భుజం మీద వేసుకున్నాడు వారిలోని మార్పుకి ఆ దంపతుల మనసు పులకించింది అందరి దగ్గర వీడ్కోలు తీసుకొని బయలుదేరిన వారి కారు ఎటువంటి కుదుపులు లేకుండా సాఫీగా నల్లేరు మీద పరుగులా ముందుకు సాగిపోయింది విన్నారు కదండి ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి